శ్రీ గురుదత్త అమ్మ మీ అందరికీ ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు. ఈరోజు కూడా మళ్ళీ మనం మోటివేషన్ వీడియో చేసుకుందామా. అందరికీ తెలియదని కాదు, నా వర్షన్లో చెప్పాలనిపించింది చెబుతున్నాను, వినేద్దాం. ఏ వీడియో ఈరోజు అనే దాని ముందుగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేమ్మా, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, అక్క చెల్లి, అన్న తమ్ముడు, లేదంటే అన్న చెల్లి, అక్క తమ్ముడు, వీళ్ళు ఎలా ఉండాలి? ఈ బంధం నిలుపుకోవాలంటే ఏం చేయాలి కదా? చాలా కష్టం. ఒక తల్లికి నలుగురు ఐదు మందో ఎంతమంది పిల్లలు పుడతారు కదా, ఇద్దరు ముగ్గురు ఉంటాం కదా. ఆ చిన్నప్పుడు ఒక తల్లి దగ్గర పాలు కావచ్చు, ఇంట్లో అన్నీ చదువు కానించి వాళ్ళ బాగోగులు కానించి అన్ని తల్లిదండ్రుల యొక్క ఆ డబ్బులే మనం కదా పెట్టించుకుంటాం. చాలామంది అంతే కదా, మరి తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే లేరు అంటే ఇంకా వాళ్ళకు ఏదో ఇంకా వేరే ఉంటాయి పాపం, ఇంట్లో పెద్దమ్మో పిన్నమ్మో ఎవరో పెంచుతారు, ఏదో ఉంటాయి. కానీ ఇక్కడ నేను చెప్పేది తల్లిదండ్రుల దగ్గర పెరిగే బిడ్డల గురించి చెప్తున్నాను. ఇంకా పిల్లలు పాపము ఒక మంచిగా పెరిగి పెద్దయి కొంతకాలం అలా పెళ్ళిళ్ళు అయ్యేదాకా చాలా అన్నంటే చాలా ఇష్టం, అక్కంటే చాలా ఇష్టం. తర్వాత వచ్చి అక్క చెల్లెంతో అన్యోన్యంగా ఉంటారు. చిన్నప్పుడు కొట్టుకున్నా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత అద్భుతంగా ఒకరి బట్టలు ఒకరు వేసుకుంటారు, ఒకరినొకరు ఒకరు పెట్టుకుంటారు. అలాగే అన్నా చెల్లి కావచ్చు, అక్క తమ్ముడు కావచ్చు, ఒకరికొకరు షేర్ చేసుకుంటారు. చాలా అద్భుతంగా నా చెల్లి కంటే ప్రపంచం ఎవరు లేరు అనుకుంటారు, నా అక్క కంటే ప్రపంచం ఎవరు లేరు అనుకుంటారు. అబ్బా అద్భుతంగా పెరుగుతారండి అప్పటిదాకా, పెళ్ళయ్యేదాకా. మరి అదేం కర్మో తెలియదు, పెళ్ళైతే మరి అదేం వస్తారో తెలియదు. పెళ్ళైన తర్వాత టోటల్గా చేంజ్ అండి నిజంగా. అంతకుముందు తల్లిదండ్రి ఆ నలుగురు తిట్టినా కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. అమ్మాయిగా తిట్టిందని నాన్నగా తిట్టిందని ఒక రకమైన పాజిటివ్గా తీసుకుంటారు. పెళ్ళైన పిల్లల్ని తిడితే కూతురు కావచ్చు, ఇంకా కొడుకు కావచ్చు, మరి ఎంత అలిగేస్తారంటే, నన్ను ఇలా అన్నావా, నన్ను అలా అన్నా అమ్మ, ఓ నీ ఇంటికి రాను నేను అని అలుగుతారు. కూతురు కావచ్చు, ఆల్మోస్ట్ కొడుకు ఇంకా అలగడేమోలే, ఎందుకంటే ఇంకా తప్పదు కదా, ఆడబ్బాయి ఇంకొక రకం కలుగుతాడు. కానీ కూతురు దగ్గర కూతురికి ఏంటి, నా ఇల్లు ఉంది, నా భర్త ఉన్నాడు, నన్ను ఎందుకు అనాలి మా అమ్మ అనుకుంటారు. ఎంత అది కరెక్ట్ కాదు కదా. చిన్నప్పుడు మరి అదే తల్లి అదే మాట అంటే పడిన దానివి, మరి పెద్ద అయిన తర్వాత ఎంత దౌర్భాగ్యం అండి నిజంగా. మళ్ళీ చెప్తున్నాను, అందరి కోసం మాత్రం కాదు, కొంతమంది అలా ఉన్నారు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను తప్ప అందరూ ఎందుకుంటారమ్మా?
చాలా అన్యోన్యంగా ఉన్న అక్కాదమ్ముళ్ళు అన్నా చెల్లెలు అందరూ ఉన్నారు కదా. కాబట్టి అందరి కోసం కాదు మనం చేసే వీడియో, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మొన్న నేను వృద్ధాప్యంలో డబ్బులు అవసరం అంటే నెగిటివ్ కామెంట్స్ ఎంత పెట్టారమ్మా, డబ్బు లేని వాళ్ళు ఏం చేయమంటావమ్మా ఇంకా ఇలా రకరకాలు పెట్టారు. సరే తీసేద్దాం. ఇంకా మొన్న కూతురు ఇంటికి వెళ్తే ఎలా ఉండాలి, కొడుకు ఇంటికి వెళ్తే ఎలా ఉండాలని వీడియో పెడితే అది చెప్పడానికి బాగానే ఉంటాయి కానీ అనుభవం రావాలంటే చాలా కష్టం అమ్మా అని ఒకళ్ళు అన్నారు. నా కోడలతో నేను అలాగే ఉంటానమ్మా, మాట్లాడేది నేనేం చేయాలి అని ఒకళ్ళు అన్నారు. ఇంకొకరేమో నా అల్లుడు వేరే అమ్మాయి తెచ్చుకుంటున్నాడు, అది కూడా మేము అడగకూడదమ్మా అని అన్నారు. ఎందుకు అడగకూడదు? అలాంటి విషయాలు నేను అడగకూడదని చెప్పలా, ప్రతి విషయంలో మనం దూరకూడదు అని చెప్పానే తప్ప అంత బిడ్డకు ఒక కష్టం వస్తే ఎందుకు దూరకూడదు? మన తల్లిదండ్రి బిడ్డలు కాకుండా ఇంకెవరుకుంటారు? నేను అలాంటి మాటలు చెప్పలేదు. ప్రతిదానికి ఫోన్ల ద్వారా అమ్మ పుట్టి నిద్రలేసి మొదలు ఏం కూర, ఏంటి, ఏం వేసుకున్నావు, అది తిన్నావా, ఇది తిన్నావా అని అడిగే తల్లుల కోసం చెప్పాను. అలాగే అత్తలు కూడా కోడలతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలన్న విషయం మీద చెప్పాను తప్ప నేను ఇంకా అల్లుడు బాధ పెట్టినా కోడలు బాధ పెట్టినా మీరు రియాక్ట్ కాదని కావద్దని నేను చెప్పానా? చెప్పలేదు. అది బాగా ఇక్కడ మీరు అందుకే వీడియో మొత్తం వినండి బంగారులో నేను అన్నిసార్లు చెప్తాను నేను. సరే పర్లేదు, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది, నేనైతే అలా చెప్పలేదు. ఓకే అమ్మా. ఇంకా అక్క చెల్లి మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఎలా అయిపోతుందంటే అందరూ ఒక తల్లి బిడ్డలు కాబట్టి ఒక యూనిటీగా ఉండాలి. ఒక చాలా చూసే వాళ్ళ దగ్గర కూడా పిల్లలంటే ఈమె వీళ్ళ పిల్లలే కదా అనిపించుకునేలా ఉండాలి. కానీ వీళ్ళు అన్నలు కానీ తమ్ముళ్ళు కావచ్చు, అక్క కావచ్చు, వీళ్ళు డబ్బులు సంపాదించే కొద్దికి పెళ్ళైన తర్వాత ఎవరు డబ్బులు వాళ్ళవే కదా, డబ్బులు సంపాదించే కొద్దికి వాళ్ళలో తేడాలు వచ్చేసి, అలాగే వాళ్ళ భార్యలు వచ్చినా లేదంటే వీళ్ళకు భర్తలు వచ్చినా అసలు ఆ పుట్టింటి గురించి ఒక రకమైన ఏహభావం పెట్టుకుంటారమ్మా. అప్పుడు దాకా కలిసి ఉన్న ఇంట్లో మరి ఎందుకు అలా పెట్టుకుంటారో కూడా అర్థం కాదు. తర్వాత తల్లిదండ్రులు కూడా ఏం బాధ పెడుతున్నారు, అసలు నిన్ను ఎవరు కనమన్నాడు, పెద్దోడికి అంత ఇచ్చావు, చిన్నోడికి ఇంత ఇచ్చావు, నాకేమి ఇచ్చావు అని తల్లిదండ్రుని ఎంత నిర్దాక్ష్యంగా బాధ పెడుతూ ఉంటారు పాపం. ఏమి ఇవ్వాలి నిజంగా, ఏమి ఇచ్చారు అని తల్లిదండ్రులు ఎలా అడుగుతారు అసలు బిడ్డలు? అంటే వాళ్ళు కష్టపడి కన్నారు, తొమ్మిది నెలలు మోసి కంది, బాధ్యతగా పెంచింది, చూసింది, ఇంకా ఏమి ఇవ్వాలి మా వాళ్ళకి మనం అసలు? ఏమి అక్కల భూమి మీదకి కాళ్ళు చేతులు ఒక ఒక శరీరాన్ని ఒక ఆకారాన్ని తీసుకొచ్చిన ఆ తల్లికి ఎన్ని వేల జన్మలు ఎత్తినా కృతజ్ఞత తెలుపుకోగలమా, రుణం తీర్చుకోగలమా మనం అసలు? తండ్రిని మన బాధ్యత గుండెల మీద పెట్టుకొని పెళ్లిళ్ళు చేసి ఆఖరికి ఆ అబ్బాయిల కోసం తిరిగి అమ్మాయిల కోసం తిరిగి పెళ్లిళ్ళు చేసి కష్టపడి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకొని జీవితం అంతా త్యాగం చేసిన నాన్నకు ఏమిచ్చి తెచ్చుకుంటామమ్మా మనం రుణం అసలు?
కానీ అలా అనుకోం అప్పటికి. నన్ను ఎందుకు కన్నా, పెద్ద కూతురు అంటే ఇష్టం లేదు చిన్న కూతురు అంటే ఇష్టం, ఈ రకంతో కొంతకాలం సాగి పాపం తల్లిదండ్రుని బాధ పెడతారు. వాళ్ళు ఇంకా నరకమే అనుకోండి. వాళ్ళు ఇంకా బాధపడి ఒక్కోసారి పుట్టింటికే రావడం మానేస్తారు. చిన్న కొడుకుని చూసా బాగా, పెద్ద కొడుకుని చూసా నన్ను చూడలేదు అని కూతురు అలగచ్చు, కొడుకు అలగచ్చు, ఇలా సంథింగ్ చాలా రకాలు ఉంటాయన్నమాట. ఇంకా అది అట్లా ఉండంగా ఇక్కడ ఈ నలుగురు ఐదు మంది పిల్లలు ఉంటారు కదా, వీళ్ళలో చిన్నన్న అంటే ప్రేమ, అక్కంటే ప్రేమ ఉండదు, లేదా చెల్లంటే ప్రేమ, ఇంకొకరంటే ప్రేమ అట్లా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బాగా డబ్బులు ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళే కావాలి ఇక్కడ. మళ్ళీ అక్క పేదరికం ఉంటే అక్కని ప్రేమించకూడదు, చెల్లెలు పేదరికం ఉంటే చెల్లెల్ని ప్రేమించకూడదు, ఇలా ఉంటాయమ్మా. ఎందుకట్లా? ఒక తల్లి పాలు తాగిన బిడ్డలు ఎంత వాళ్ళు ఎంత లో స్థితిలో ఉన్నా కూడా మిగతా వాళ్ళు చెయ్యి ఇచ్చి అందించుకొని వాళ్ళని కూడా మంచిగా తీసుకురావాలి కదా. ఒక తల్లి బిడ్డలే కదా పాపం, అలా తీసుకురారు. అన్న బతికితే తమ్ముడు చూడలేడు, తమ్ముడు బతికితే అక్క చూడలేదు. ఏంటి మనం ఎక్కడున్నాం ఇంకా సమాజంలో? అసలు మనం ఏం తీసుకెళ్తాం వెళ్ళేటప్పుడు? ఏమి తీసుకెళ్ళాం కదా, మరి ఎందుకు ఆ డబ్బుల కోసమే కొట్టుకుంటారు? పైగా నా ఇంటికి రావద్దు నువ్వు అని అడుగుతారు, మా ఇంటికి వచ్చావో జాగ్రత్త అంటారు. అక్క చెల్లి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్న చెల్లెలు కొట్టుకుంటారు. ఎందుకు అలాగా అని చాలామంది ద్వారా బాధపడి ఆఖరికి ఆస్తుల కోసం తల్లిదండ్రుల మీద కోర్టుకి వేసిన పిల్లలు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే మేము పుట్టలేదమ్మా మా అమ్మకి, మరి ఎందుకు మరి మా అమ్మ అలా నాకు ఆస్తి ఇవ్వలేదు అని చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కితే అది చూసే వాళ్ళకి ఎంత చులకనగా ఉంటుంది. అంటే దీన్ని బట్టి మీరేమంటారు? ఆ మీకు అలా జరిగితే కదమ్మా మీకు తెలియాలి, మాకు అలా జరిగింది, మా అమ్మ మా నాన్న అలా నన్ను మోసం చేశారు అనుకుంటారు. కరెక్టేనమ్మా, కానీ ఏది జరిగినా అది మన ఇంట్లోనే సమస్యను పరిష్కరించుకోలే. కానీ మనం అలిగేసి మనం కోర్టులకు ఎక్కి మనం అందరికీ తెలుసుకుంటే చెప్పుకుంటే అక్కడ ఎవరి పరువు పోతుంది? మన పరువు పోదు, తల్లిదండ్రి పరువు పోతుంది. అరే పలానోళ్ళ పిల్లలు ఇలా కొట్టుకుంటున్నారు ఆస్తి కోసం, పలానోళ్ళ పిల్లలు చిన్న చిన్నవి కొట్టుకుంటున్నారంటే తల్లిదండ్రి పరువు పోతుంది కదా. మరి ఆ తల్లిదండ్రులు నేను ఎంత గొప్పగా పెంచింటారు, ఎంత గొప్పగా నేను పెద్ద చేసింటారు, ఎంత విద్యాబుద్ధులు చెప్పించింటారు. ఆఖరికి పిల్లలు ఇద్దరు పిల్లల్లో కూడా అన్న అలా చదివించావు, నన్ను అలా చదివించా, నాకు ఎక్కువ డబ్బులు పెట్టావు, వాడికి తక్కువ డబ్బులు పెట్టావు, లేదంటే వాడికి ఎక్కువ డబ్బులు పెట్టావు నాకు తక్కువ, ఇలాంటి వేరియేషన్ కూడా అనమాట. అక్కడ పిల్లలు వాడు చదువుకోని వాడు ఉంటే వాడిని కొంచెం హాస్టల్లో పడేయాల్సి వస్తుంది, చదువుకునేవాడు అంటే ఇంట్లో నుంచి పంపించాల్సి వస్తుంది. ఇలాంటి తేడాలు కూడా గుర్తించారు కదా పిల్లలు. కాబట్టి ఇలాంటివి ఎప్పుడు ఉండకూడదు. మా తల్లి తండ్రి మన జీవితాన్ని ఇచ్చారు, వాళ్ళు చూసినా చూడకపోయినా మనం మన తల్లి కదా, మన తండ్రి కదా అని ఎంత మనం పాజిటివ్గా ఆలోచించుకోవాలి. అరే మన జీవితం అంటే భూమి మీదకి తెచ్చిన తల్లిని ఎంత బాగా చూసుకోవాలి, ఎంత గౌరవించాలి అని మనం ఆనందంగా వాళ్ళని ఉన్నన్నాళ్ళు చాలా సంతోషంగా చూసుకుంటే జీవితంలో మళ్ళీ మనకి మన బిడ్డలు కూడా మనల్ని అలాగే చూస్తారు. నువ్వు అలా నీ తల్లిదండ్రుని వ్యంగ్యంగా మాట్లాడి అలా తిట్టి నువ్వేం పెట్టావు నాకు, నువ్వేం పెట్టావు నాకు అని అంటే రేపు ఖచ్చితంగా మన బిడ్డలు కూడా మనల్ని అలాగే, అవును నువ్వు నాకేం పెట్టావు, ఎందుకు కన్నావు, నేను కనమని చెప్పారా, నేను కనమన్నానా డైలాగ్ లేండి, నేను కనమన్నానా ఏంటి, నువ్వు కన్నావు, అరే అలాంటి మాటలు మాట్లాడితే ఎంత బాధపడతారు తల్లిదండ్రి అనుకోని ఆలోచించుకొని పిల్లలు ఉన్నారమ్మా ఇప్పుడు మనకి, అలా వద్దు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అక్క చెల్లెలు అన్న తమ్ముడు ఏం చెప్తుంటారు, వీళ్ళు నలుగురు ఒక ఐదు మంది కలిశారనుకో, ఈ తల్లి బిడ్డలు ఆ చెల్లి మీద అక్క, అక్క మీద చెల్లి, అన్న మీద తమ్ముడికి, ఇలా ఆ నలుగురు ఏం చేస్తారంటే బయట వాళ్ళు మాట్లాడుకునేట్టు వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు. వీళ్ళ అన్న చెల్లి అట్లా చేసిందన్న, లేదా అక్క ఇట్లా చేసిందన్న అనేటప్పటికి వాళ్ళు ఇంకా ఉడికిపోతూ ఉంటారన్నమాట. వాళ్ళు మళ్ళీ ఇళ్ళకి రాకుండా పోవడం, అలగడాలు, మా అన్న మా ఇంటికి రావట్లే, మా చెల్లి మా ఇంటికి రావట్లే, మా అక్క మా ఇంటికి రావట్లేదు, నా మీద అలిగింది అని ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవి ఎంత కరెక్ట్ కాదు. చూసే వాళ్ళ దగ్గర చాలా చులకనగా అయిపోతాం మనము. అందరూ కలిసి ఉంటేనే కదా మనం బాగుంటాము. కలిసి లేకుంటే చూసే వాళ్ళ దగ్గర చాలా చులకనగా కనిపిస్తాం కదా. అది తెలీదు. అది తెలియకుండా ఒకరి మాటలు ఒకరికి చెప్పుకొని, పైగా ఉన్న మాటలు చెప్తే పర్వాలే, అక్క నేను అలింది అన్న, అన్న నిన్ను అనింది అక్క అంటే ఆ తమ్ముడు ఏమన్నా నిజంగా నన్ను మా అక్క అనిందా, అది అర్థం చేసుకోవాలి. ఆ మాటలు చెల్లి చెప్పిన మాటలు నమ్మేసి అక్కననడం ఎంతవరకు భావ్యం కాదు. అలాగే చెల్లి మాటలు వినేసి అక్కననడం, లేదంటే అన్న అనడం, చెల్లి అనడం ఈ భావ్యం కాదు. నీ చెల్లి ఎలాంటిదో నీకు తెలియదా? నీ అక్క ఎలాంటిదో నీకు తెలియదా? మీ అన్న ఎలాంటి వాడో నీకు తెలియదా? ఒకరు చెప్తే గానీ వాళ్ళ నలుగురు అంటే ఏంటి, వీళ్ళతో వీళ్ళు ఇంకొకరు అక్క తమ్ముడు క్లోజ్గా ఉంటే ఇంకో చెల్లి చూడలేదు, చెల్లి క్లోజ్గా ఉంటే అక్క చూడలేదు. ఇలా ఎందుకమ్మా ఈ పొరపాట్లు ఉండకుండా అందరూ ఒకటే, మనం అందరూ ఒక తల్లి బిడ్డలమే అని ఆల్మోస్ట్ నిజంగా ఒక నాకు తెలిసి ఒక ట్వంటీ పర్సెంట్ ఏమన్నా బాగుండి ఉంటారేమో కానీ ఎయిటీ పర్సెంట్ ఫ్యామిలీస్లో ఇలాంటి గొడవలే, చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి ఆఖరికి ఇళ్ళకు రాకుండా వెళ్ళిపోయేంత గొడవలు. ఏమెత్తిపోతున్నారు? వెళ్ళేటప్పుడు ఏమన్నా తీసుకెళ్తామా అంటే ఏమీ లేదు. మరి ఆ అది తెలుసుకొని, ఆ సత్యాన్ని తెలుసుకొని, ఆ ధర్మాన్ని తెలుసుకొని ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉంటామో తెలియదు. దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే గురు చరిత్ర, కలిపురుషుడు దూరుతాడు కాబట్టి, కలిపురుషుడు ఎప్పుడు అలాంటి మాటలు చెప్పుకున్నాడంటే కలిపురుషుడు అక్కడే ఉంటాడు. ఆ కలిపురుషుడు దూరకుండా ఉండాలంటే మనం పారాయణాలు, మనం సద్గ్రంథాలు ఇవన్నీ చదువుకుంటూ ఉంటే ఇంచుమించు ఆల్మోస్ట్ దూరరు. మనకు అలాంటి బుద్ధులు కూడా మన పుట్టు. అరే అక్కను విడదీస్తే మనకేమొస్తుంది, లేదా చెల్లిని విడదీస్తే మనకేమొస్తుంది, మనం అందరం ఒకటిగా కదా ఉండాలి అనుకుంటాం. అసలు అలా అనుకోరు. ఆ అక్క వెళ్ళకూడదు వాళ్ళ ఇంటికి అంతే, మా అన్నింటికి వెళ్ళకూడదు, లేదా మా చెల్లి వెళ్ళకూడదు వాళ్ళ ఇంటికి అంతే, లేదా ఇట్లా తమ్ముళ్ళు కావచ్చు, అన్నలు కావచ్చు, ఎంత ఘోరంగా ఉన్నారంటే ఒకసారి తలుసుకుంటేనే చాలా బాధ కలుగుతుంది నిజంగా. ఆ పుట్టింటి వాళ్ళు తల్లిదండ్రులు చనిపోయినాక ఎక్కడికి పోతారు ఆడపిల్లలు? ఇంకా పుట్టింటి లేక లేకుండా ఎలా ఎక్కడికి వెళ్ళిపోతారు పాపం? ఆ అన్న తమ్ముళ్ళు కూడా ఆదరించుకుంటే ఎక్కడికి వెళ్తారు ఆలోచించుకోవాలి కదా. చిన్నప్పుడు ఒక ఇంట్లో పెరిగి ఒక గిన్నెల పైగా ముద్దలు తిని ఒక ఇంట్లోనే ఆ తల్లిదండ్రి ఆనందంతో పెంచి ఆస్తుల కోసం, చిన్న చిన్న ఆస్తుల కోసం లేదా ఇట్లా గొడవలు పడడం అసలు చాలా బాధ కలుగుతుంది నాన్న. అసలు ఒక్క ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి. ఛీ, డబ్బులేం డబ్బులు, డబ్బుల కోసమా మనం పుట్టింటిని వదులుకునేది, డబ్బుల కోసమా ఇలాంటి మమకారాలు అక్క చెల్లెని వదులుకునేది అని చెప్పేసి మనకు ఉన్నతమైన ఆలోచనలు, ఆ బ్రాడ్ మెంటాలిటీ ఉండి మనం ఎవరికి వాళ్ళెవరికి గొడవలు పెట్టి మనం వాళ్ళని విడదీయం, మనం నిజంగా విడదీయమమ్మ. కాబట్టి తల్లిదండ్రులతో కలిసిమెలిసి, అన్నదమ్ములు కలిసిమెలిసి, అక్కా చెల్లెలు కలిసిమెలిసి ఒక మాట అనుకోకుండా ఉండం, అనుకుంటాం, ఎవరైనా అనుకుంటారు. మళ్ళీ అయినా సరే మళ్ళీ మనం మాట్లాడి కలిసిపోయి ఒక పండక్కో పబ్బానికో ఆ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి అందరూ కలిసి ఉంటే ఎంతో బాగుంటుంది. అందుకే కలిసి ఉంటే కలదు సుఖం. ఎవరికి అవకాశం ఇచ్చిన వాళ్ళు కాము మనం. ఇంకా దాన్ని తీసుకొని దాన్ని ఆసరాగా తీసుకొని అవతల వాళ్ళు మీ అన్న నీతో మాట్లాడట్లేదంట కదా, మీ అక్క నీతో మాట్లాడట్లేదంట కదా అని ఇంకొక రకంతో వేసి చాలా చులకనగా అయిపోతాం అనమాట, పలసపడిపోతాం కదా. అలా పలసపడిపోకుండా ఉండాలంటే ఎంతోమంది అండి, ఆఖరికి అక్క చచ్చిపోతే వెళ్ళని తమ్ముళ్ళు ఉన్నారు, తమ్ముడు చచ్చిపోతే వెళ్ళని అక్కలు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారమ్మా, చాలామంది ఉన్నారు. కాబట్టి ఏమి తీసుకెళ్ళం మనం. మనం ఒక అడుగు దిగి వస్తే తప్పేమి లేదు కదా. ఒకవేళ అన్నయ్య అన్నాడు, ఒక అడుగు దిగి వస్తే తప్పేమి లేదు కదా, లేదా అక్కే అనింది, ఒక దిగి వస్తే తప్పు లేదు కదా అని అందరూ హాయిగా ఉంటే సంసారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ మన అమ్మా నాన్నకు మనం చాలా మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతాం నాన్న. అందుకని ఈ వీడియో మీకు చెప్పాలనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, మంచిగా చూడండి. అంతేకాని అమ్మ మేమందరం అలాగున్నాం, నువ్వెందుకు పెట్టావు ఇలాంటి వీడియో అనకండి. బాగున్న వాళ్ళ కోసం నేను పెట్టలేదు. ఇలా ఎవరైనా చిన్న చిన్న మాటలు అనుకున్నా కూడా మళ్ళీ మనం ఒక తగ్గి అందరం సంతోషంగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నానమ్మా. నచ్చితే లైక్ చేయండి. జై గురుదత్త.